జాతీయ చేనేత దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో Hyderabad సహా జిల్లా కేంద్రాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చేనేత వస్త్రాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. జిల్లాల్లో ర్యాలీలు నిర్వహించి చేనేతపై అవగాహన కల్పిస్తున్నారు. మరోవైపు వారం రోజుల పాటు చేనేత వారోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే చేనేత రంగ అభివృద్ధికి పలు కార్యక్రమాలు చేపట్టినట్లు ప్రభుత్వం ప్రకటించింది. చేనేత కార్మికులకు రుణాల మంజూరు ద్వారా వారు ఆర్థిక పురోగతి సాధించే విధంగా తోడ్పాటును అందించాలని నిర్ణయించింది. ఇక జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తోంది?
రజిత, రాష్ట్ర ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని పలు కార్యక్రమాలను చేపట్టింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కూడా చేనేతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులను ఆదేశించింది. ఇక మనం Hyderabad విషయానికి వస్తే Hyderabad లో నెక్లెస్ రోడ్ లో ఉన్నటువంటి పీపుల్స్ ప్లాజాలో ఈ రోజు జాతీయ చేనేత దినోత్సవాలను ప్రారంభించనుంది. అయితే వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వీటిని నిర్వహించాలని ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలను ప్రభుత్వం జారీ చేసింది. ఈ చేనేత దినోత్సవాల ప్రారంభోత్సవ సమయంలో ఇక్కడ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేనేత దినోత్సవాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇక్కడ పలు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల నుంచి వచ్చినటువంటి చేనేత కార్మికులు వారు చేసినటువంటి ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శించనున్నారు. అదేవిధంగా ఇక్కడ నేరుగా ప్రదర్శనతో పాటు నేరుగా కొనుగోలు చేసే అవకాశం కూడా ఇక్కడ ఉంది రజిత. అయితే ఇక్కడ ఉన్నటువంటి పలు స్టాళ్లలో అసలు చేనేతలకు దానికి సంబంధించినటువంటి ఇతర ఉత్పత్తులను కూడా ప్రదర్శించనున్నారు.